సింధ బి భారత ప్రాచీన సంస్కృతి కరకుశలత నవ సరియన వందే బాధి కర్ణాటక ఐతిహిక స్థలవేది బాదీ వాదావి బాదామి కరయి ఈ అనేక కర్ణాటక బహుభాగం ఆడవంశారు బామీ పురాతన చెంపు మొదలు బాడీ కృతయ్యే పట్టణ సుతులు పవిత్ర అగస్త సరోవరద ఎదురుకాణి బాదామ అజంత పూజ వారి అది అనేక అజంత పూజల ಬಾದಾಮಿಯ ಅನುದ್ಧ ಗುಹೆಗಳು ಬಾದಾಮಿ ಒಂದು ಜೈಜೆ ಏಕಷ್ಟಿಲ್ಲ ಗುಹೆ ಈ ಗುಡ್ಡದ ಗುಡದಲ್ಲಿರುವ ಕೆರೆ ಪಶ್ಚಿಮ ತೀರದಲ್ಲಿ ಹುಡುಗಿದೆ ಗುಡ್ಡದ ಮೇಲೆ ಕೋಟೆಯು ಚಾಲುಕ್ಯರ ಕಾಲದ ದೇವಾಲಯಗಳು ಕಟ್ಟಡಗಳು ಇವೆ